వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే సత్యానందరావు. చలివేంద్రం ప్రారంభించిన ఎమ్మెల్యే. కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన ఆత్రేయపురం వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్మించిన అన్నదానం కోసం పునఃప్రారంభించిన భవనాన్ని మరియు తాత్కాలిక అన్నదాన భవనంలో నిర్మించిన ఫ్లోరింగ్ను, అలాగే అదనపు గోశాలను మరియు స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తుల దాహార్తిని తీర్చేందుకు దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే సత్యానందరావు ప్రారంభించారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్ల కోసం వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో చేపట్టిన పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే సత్యానందరావు పరిశీలించారు. అభివృద్ధి పనులలో జాప్యం చేస్తే సహించేది లేదని ఎమ్మెల్యే హెచ్చరించారు. నెలాఖరు నాటికి పనులు పూర్తి చేయాలని దేవస్థానం అధికారులను, గుత్తేదారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ముదునూరి వెంకటరాజు, గబ్బర్ సింగ్, కరుటూరి నరసింహారావు, కాయల జగన్నాథం, ఏపుగంటి వెంకటేశ్వరరావు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాన్ని చేర్చి కొంచెం అప్పుడు ఈ అటుపక్కల అటు మంది
ఇప్పుడు అరటి తోట మంది కాదు, అరటి తోట ఇప్పుడు ఏది ఇప్పుడు ఇప్పుడు ఆ లెవెలింగ్ చేసింది అది ఎంత ఉంటుంది? అది ఏడు ఎనిమిది గుంటలు ఉంటుందా?
అంతే.
ఏడు ఎనిమిది ఎకరం కప్పెట్టే ఉంటారు కానీ ఆరు ఏడు ఏడు ఎనిమిది గుంటలు ఉంటుంది అది.
అవును.
ఆ- ఆ- ఆ పెద్ద అరటి తోట బార్డరు, ఆ చి- చిన్న అరటి తోట ఇప్పుడు తె- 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 తెగిపోయిన తోట మందే తెగిపోయింది. ఆ ప- ప- పందిరి
అలా అలా ముసుకుంది చూస్తారండి.
అదే ఆ పెద్ద అరటి తోట దాకా ఉందా?
ఉంది, అక్కడి నుంచి ఇలా ఇలా
అయితే ఏడు ఎకరం అంత మించే ఉంటుంది. దేవాలయందేనా? ఎవరు చేస్తున్నారు?
అది వెంకట సత్య గారు లొల్లైనండి.
అక్కడ నుంచి నడిచి వస్తారండి. మన లాస్ట్ ఇయర్ చనిపోయినోడు కూడా ఏరియా.
సరే, చివరికి
ఇప్పుడు మనకి.
టెంపరీ.